చిన్న ప్రార్థన. పరలోకమున్న తండ్రి, నన్ను మీ నోటిగా వాడుకోండి. మా ఆలోచన విధానం, మా నడవడికను సరిచేయండి. యేసు నామములో సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. పాస్టర్ గారు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను పాస్టర్ గారికి వందనాలు చెల్లిస్తున్నాను. తండ్రి అయిన దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను తండ్రి అయిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి మనకి మధ్య సంబంధం దేని మీద కట్టబడుతుందంటే నిబంధన మీద కట్టబడుతుంది. నిబంధన. నోవాతో దేవుడు ఏం చేశాడండి? నిబంధన చేశాడు. తర్వాత ఎవరితో చేశాడండి నిబంధన? అబ్రహాంతో చేశాడు. నిబంధన మీద కట్టబడాలి కానీ నిర్ణయాల మీద కట్టబడకూడదు. చూసారా? దేవునితో సంబంధం నిబంధనతో కట్టబడాలి కానీ నిర్ణయాలతో కాదు. అబ్రహాము దేవునితో నిబంధన చేసుకున్నాడు. లోతు ఏం చేశాడు? అబ్రహాంతో నిర్ణయం తీసుకున్నాడు. నిర్ణయానికి నిబంధనకి అదే వ్యత్యాసం. ఒకరు నిబంధన తీసుకున్నారు కాబట్టి చివరి దాకా నిలబడగలిగారు. ఒకరు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి చివరి దాకా వాళ్ళు నిలబడలేక మధ్యలో వెళ్ళిపోయారు. చూసారండి? ఈరోజు అబ్రహాం గురించి ఒక 4 విషయాలు 10 ఇచ్చిన సమయంలోనే నేను ముగిస్తాను. 10 నిమిషాల్లో నేను ఈ విషయం మనం చర్చించుకుందామండి. ఆదికాండం 15వ అధ్యాయం, ఆదికాండం 15వ అధ్యాయం చూసారండి? ఇక్కడ 8వ వచనము,
అతడు ప్రభువైన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకొనేదనని
అతడు ప్రభువైన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకొనేదనని
నాకెట్లు తెలియననగా,
నాకెట్లు తెలియదనగా. చాలండి. దేవుడు అబ్రహాంతో అనేక దేశాలు ఆయనకి ఇస్తానని, ఇసుక రేణు వంటి ఆకాశంలో నక్షత్రాలు వంటి లెక్కింపలేని టట్లుగా తన జనాంగాన్ని పెంచుతాడని చెప్పాడు దేవుడు. దానికి అబ్రహాం ఏమంటున్నాడంటే, ఇవన్నీ నేను వృద్ధుణ్ణి అయిపోయాను, నేను పిల్లలు లేరు, వృద్ధుణ్ణి అయిపోయా, ఇప్పుడు నాకు ఇవన్నీ స్వతంత్రించుకుంటానో నాకేం తెలుసు, చచ్చిపోతాను నేను, ఎప్పుడు చచ్చిపోతాను, దగ్గరలోనే ఉన్నా, నాకు ఎలా తెలుస్తుంది, what is the proof, రుజువేంటి అంటే దేవుడు అన్నాడు, చదవండి బ్రదర్.
ఆయన మూడేండ్ల పెయ్యను,
ఆయన మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేళ్ల పొట్టేళ్లను, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పాడు.
మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును. ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను.
ఇక్కడ దేవుడు కొన్ని జంతువుల్ని, కొన్ని పక్షుల్ని తీసుకురా నా దగ్గరికి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత అండి,
అతడు అవన్నీ తీసుకుని వాటిని నడుమకు ఖండించి
అతడు అవన్నీ తీసుకొని వాటిని నడుముకు ఖండించి
దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా నుంచెను.
దేని ఖండమును దాని ఖండముకు ఎదురుగా నుంచెను.
పక్షులను అతడు ఖండింపలేదు.
పక్షుల్ని అతడు ఖండింపలేదు. ఇక్కడ చెప్పిన జంతువుల్ని సగం సగం ముక్కలుగా కోసి వాటిని ఎదురెదురుగా పెట్టాడండి, మధ్యలో గ్యాప్ ఇచ్చి. పక్షుల్ని ఆయన కోయలేదు. తర్వాత
గద్దలు ఆ కళేబరముల మీద వాలినప్పుడు
గద్దలు ఆ కళేబరముల మీద వాలినప్పుడు
అబ్రాము వాటిని తోలివేసెను.
అబ్రహాం వాటిని తోలివేశాడు.
ప్రొద్దుగ్రొంక పోయినప్పుడు అబ్రామునకు గాఢ నిద్ర పట్టెను.
ప్రొద్దు గ్రుంక పోయినప్పుడు అబ్రహామునికి గాఢ నిద్ర పట్టాను.
భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా
భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా, ఆయన అంటే ఎవరు?
ఆయన,
యెహోవా.
నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి
నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి
ఆ దేశపు వారికి దాసులుగా నుందురు.
ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. చూడండి, ఇక్కడ ఆయన గాఢ నిద్రలోకి జారుకున్నాడండి. ఆ గాఢ నిద్రలో ఆయనకి తెలియచేసిన సంగతులు ఏంటంటే, నీ సంతతి వారు, నీ తర్వాత వారు తమది కాని పరదేశమందు, ఆ దేశం ఏంటంటే మనకు తెలుసు కదా, ఏ దేశం అంటారు అది? ఐగుప్తు దేశంలో నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉంటారు. చూసారా, దాసులుగా ఉంటారు అక్కడ, పరదేశంగా ఉంటూ దాసులుగా ఉంటారు. తర్వాత అండి,
వారు 400 ఏండ్లు
వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టెదరు.
వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో
వీరు ఎవరికి దాసులవుదురో
ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును.
ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును.
తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు.
తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. చాలండి. చూసారా, ఇక్కడ బాగా గమనిస్తే మూడు విషయాలండి. అవునండి, ఒక్క మీరు జాగ్రత్తగా వినండి. మూడు విషయాలు ఈ దేవుడు అంటున్నాడు ఆయనతో, అబ్రహాంతో, మీరు పరదేశులుగా ఒక దేశానికి వెళ్తారు, అక్కడ ఎలా ఉంటారు? మీరు దాసులుగా ఉంటారు. వారు 400 ఏండ్లు వీరిని ఏం పెడతారండి? శ్రమ పెడతారు. తర్వాత వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమును నేను తీర్పు తీర్చదను, తీర్పు తీరుస్తా అన్నాడు. తర్వాత వారిని మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చారు. ఇక్కడ మూడు అంశాలు చూసుకుందామండి. ఒకటి శ్రమ, ఒకటేంటండి? శ్రమలు పొందుతారు. ఎంతకాలం అండి? రెండేంటి? తీర్పు తీరుస్తా అన్నాడు. మూడోదేంటి? మిక్కిలి ఆస్తి. ఈ మూడు పదాల మీద మనము ఒక్కసారి ఆలోచిస్తే శ్రమ, తీర్పు, ఆశీర్వాదం, మిక్కిలి ఆశీర్వాదం. దేవుడు మనకి అందరి పట్ల ఆయనకి ప్లాన్ ఉంది. అబ్రహాం ఒక సంతతి మీదకి ఆయనకున్న ప్లాన్ ఎలాగుందో, ఎలా నిర్ణయించాడో, మన జీవితం పట్ల ఆయన ప్లాన్, ఆయన ప్రణాళిక నిర్ణయించబడింది. దానిలో మార్పులు చేర్పులు జరగవు. హల్లెలూయా. మార్పులు చేర్పులు జరగవు. కానీ విషయం ఏంటంటే ఆయన ప్రణాళికలో మొదట ఏముందండి? శ్రమ. ఆయన ప్రణాళికలో శ్రమ ఉందండి. మనం ఆయన ప్రణాళికలో ఒకవేళ ఉన్నట్లయితే మనకి శ్రమ ఉండాలి. ఈరోజు ఎవరైనా చెప్పగలరా ఇక్కడ నాకు శ్రమ లేదని? నేనైతే చెప్పలేను. ఇక్కడ ఎవరైనా చెప్పగలరా నాకు శ్రమ లేదండి, అంత సుఖంగా సాగిపోతుందండి, అంత అనుకున్నట్టే జరిగిపోతుందండి? ఎవరైనా చెప్పగలరా? పిల్లోడు సైతము రేపు సోమవారం స్కూల్కి వెళ్ళాలి నేను అంటాడు, ఆదివారం రాత్రే. అందరికీ శ్రమ ఉంది. వృద్ధుడు అనుకుంటాడు ఏంటి వయసు, మోకాళ్ళ నొప్పులు ఏంటి, ఎవరికున్న శ్రమ వాళ్ళకు ఉంది. అంటే దేవుని ప్రణాళికలో, ఒక జనాంగాన్ని కట్టే ప్రణాళికలో ఎలా స్టార్ట్ అయింది? శ్రమతో స్టార్ట్ అయింది. శ్రమ, 400 ఏళ్ళ శ్రమ. శ్రమ తర్వాత ఏంటి? తీర్పు. తీర్పు అంటే తీర్పు దేంతో జరుగుతుంది తెలుసా? తీర్పు సాక్ష్యంతో జరుగుతుంది. తీర్పు ఒక సాక్ష్యం లేకుండా తీర్పు జరగదు. అంటే దేవుడు మనకి ఒకవేళ శ్రమ ఇచ్చినట్లయితే నీ బిడ్డ శ్రమలో కూడా బలా నమ్మకమైన దాసుడు, బలా నమ్మకమైన దాసురాలు. అది సాక్ష్యం. శ్రమలో ఆ సాక్ష్యము ఇస్తూ తీర్పు తీరుస్తాడు దేవుడు. తీర్పు అంటే అది తీర్పు ఎలాగైనా ఉండొచ్చు, అనుకూలంగా ఉండొచ్చు, ప్రతికూలంగా కూడా ఉండొచ్చు. తీర్పు ఎలాగైనా వర్తిస్తుంది తీర్పు. సో ఎవరికి తీర్పు? శ్రమ ఇచ్చిన ఎవరికైనా తీసేయండి, ఆ పదం పట్టుకుందాం, శ్రమ తర్వాత తీర్పు. దేవుడు మన పట్ల ఈ బిడ్డకి శ్రమించాను, అలాగే నమ్మకం ఉంది. ఈ బిడ్డకి నేను శ్రమించాను, అలాగే నమ్మకం ఉన్నాడు. వీళ్ళ కుటుంబంలో అలాగే ఒకరు నమ్మారు, ఒకరు నమ్మలేదు, అలాగే అశాంతితో ఉంది కుటుంబము, అయినా ఆ బిడ్డ నన్ను వెంబడిస్తుంది.
భర్త వ్యతిరేకే, కొడుకులు వ్యతిరేకే, భార్య వ్యతిరేకే, అయినా నన్ను వెంబడిస్తున్నా. ఇదండి సాక్ష్యం, ఇదండి దేవుడిచ్చే సాక్ష్యం. దీన్ని బట్టి తీర్పు జరుగుతుంది. నా బిడ్డ కాదా, నా వాళ్ళ కాదా, విశ్వాసులా విశ్వాసులా, నమ్మకస్తులా అపనమ్మకస్తులా. చూసారండి, శ్రమ లేకుండా తీర్పు లేదు. మన లైఫ్లో, మన అందరి జీవితంలో శ్రమ ఆయన దేవుని నిర్ణయం చేసి, అబ్రహామా అబ్రహామా ఇదిగో శ్రమలు, 400 శ్రమలు. ఎందుకు ఈ శ్రమ అనేది తర్వాత ఆలోచిద్దాం. అంటే ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, మనం దేవుని బిడ్డలుగా ఆయన ప్రణాళికలో ఒకవేళ మనం ఉన్నట్లయితే, ఉన్నాము, మనం నమ్ముచున్నాము, ఉన్నాము అంటే ఇక్కడ శ్రమ ఉండాల్సిందే. హల్లెలూయా. మనం దేవుని ప్రణాళికలో ఉన్నామంటే ఇక్కడ శ్రమ ఉండాల్సిందే. ఇంతకాలం విశ్వాసంగా జీవిస్తున్నాం, ఎందుకు ఈ శ్రమ పోలేదు? 400తో పోల్చుకుంటే మన శ్రమ ఎంతండి? 400 ఏళ్లతో పోల్చుకుంటే మన శ్రమ ఎంతండి? ఏమాత్రం కాదు మన శ్రమ. ఆ తర్వాత పదము, చివరి పదం ఏంటంటే మిక్కిలి. వావ్, ఆశీర్వాదం కాదండి, ఆస్తి కాదండి, మిక్కిలి ఆస్తి. మిక్కిలి అంటే ఆ కప్పులో పోస్తుంటే అవి ఇంకా ప్లేస్ లేక పొంగి పొర్లిపోయేంత మిక్కిలి. హల్లెలూయా, హల్లెలూయా. దాచుకోవడానికి ప్లేస్ లేక నలుగురికి పనిచేసుకుంటే మంచిదనే అంత మిక్కిలి ఆస్తి. చూసారండి, మిక్కిలి ఆస్తి. శ్రమలు పాలయ్యారు, సాక్ష్యము కలిగి తీర్పు తీర్చబడుతుంది, వీళ్ళు నా బిడ్డలని. ఆ తర్వాతే మిక్కిలి ఆశీర్వాదం, మిక్కిలి ఆశీర్వాదం, మిక్కిలి ఆస్తి ఏంటి మనకి అంటే అది ఆత్మీయంగానే ఆలోచించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తుతో ఉండడమే. హల్లెలూయా. అదే మన మిక్కిలి ఆస్తి. యేసుక్రీస్తు ప్రభు శ్రమని ఎంచుకున్నాడు. ఆ శ్రమ తండ్రి అయిన దేవుని ప్రణాళికలో యేసుక్రీస్తు ప్రభు శ్రమ పడాలి. నువ్వు నేనెంత? మనం పాపము, మన తల్లిదండ్రుల శాపాలో ఏదో సంథింగ్ ఏదో అలా అలా ఏదో మనం అనుభవిస్తున్నాం. ఆయన ఎందుకు అనుభవించాలి? ప్రభు ఎందుకు అనుభవించాలి? అయినా ఎంచుకున్నాడు ఆయన శ్రమ. ఎందుకు ఎంచుకున్నాడు శ్రమ? ఎందుకంటే ఆయనకి తెలుసు శ్రమలోనే మిక్కిలి ఆశీర్వాదం ఉంది. ఏంటి ఆయనకు వచ్చిన ఆశీర్వాదము? తండ్రి అయిన దేవుని కుడి పక్షాన కూర్చొనే స్థితి. హల్లెలూయా. చూసారా, ఆయన శ్రమ అక్కడికి చేర్చుకుంది ఆయన్ని.
మన శ్రమ యేసు ప్రభు దగ్గర చేరుస్తుంది మనల్ని. కాబట్టి ఏదో మానసిక శ్రమ అవ్వచ్చు, ఆత్మీయ శ్రమ అవ్వచ్చు, శరీరకరమైన శ్రమ అవ్వచ్చు, ఏదో శ్రమ అవ్వచ్చు, అది దేవుని ప్రణాళికలో ఉన్న శ్రమే. కాబట్టి మనం ఎంత ప్రార్థన చేసినా అది ఉండాల్సిన టైంలో ఉన్నంత కాలం అది ఉంటుంది. ఆ కాలం అయిపోయిన తర్వాత అది వెళ్ళిపోతుంది. హల్లెలూయా. ఇక్కడ విషయం ఏంటంటే ఆ శ్రమలో మనం ఎలా ఉన్నామనేది విషయం. ఇక్కడ శ్రమ ఎంతకాలం ఉందనేది కాదు, శ్రమలో మనం ఎలా ఉన్నామనేదే ఇక్కడ విషయం. ఇక్కడ అదే మనం ధ్యానించాలి. ఒక్కసారి నిర్గమకాండము ఎక్సోడస్ 1వ అధ్యాయం 12వ వచనం చూద్దామండి.
అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలీయుల ఎడల అసహ్యపడిరి.
అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి. చూసారండి, అంటే ఒక 70 మందిని కొన్ని లక్షల మందిగా చేయడానికి దేవుడు ఏం చేశాడంటే శ్రమల్లో పడేశాడు. వచ్చినప్పుడు 70 మందే ఐగుప్తుకు వచ్చినప్పుడు, వెళ్ళిపోయేటప్పుడు ఆ శ్రమ లేకపోతే 70 మంది ఏడుగురు అయిపోదును. ఇద్దరు అన్నదమ్ముల ఐక్యత లేదు. వాళ్ళ ఐక్యత లేనప్పుడు ఇక పిల్లలు పిల్లలు ఎలా ఉంటారు? సో శ్రమలు పెట్టి ఒక దేశాన్ని కట్టి, ఆ శ్రమలలో ఒక దేశాన్ని కట్టి అప్పుడు విడుదల ఇచ్చాడు దేవుడు. ఈరోజు మనకి శ్రమ ఉందంటే మనము శ్రమను బట్టి దేవునికి వందనాలు చెల్లించాలి. ఈరోజు శ్రమ ఉందంటే శ్రమని బట్టి మనము ప్రభువా ఈ శ్రమలో నాకు ఒక మంచి సాక్ష్యం వచ్చేటట్లుగా సహాయం చేయి, ఈ శ్రమలో నాకు ఒక మంచి తీర్పు వచ్చేటట్లుగా సహాయం చేయి ప్రభువా అన్నట్టుగా మన శ్రమని అంగీకరిస్తూ మన ఆత్మీయ జీవితంలో మన తీర్పు మంచి సాక్ష్యము కలిగి ఉండేటట్లుగా ముందుకు సాగుతూ చివరికి మిక్కిలి ఆస్తి అంటే మహిమ లోకంలో మనం వెళ్ళినప్పుడు బలా నమ్మకమైన దాసుడా, బలా నమ్మకమైన దాసురాలా, బలా నమ్మకమైన విశ్వాసి, బలా నమ్మకమైన నా బిడ్డ, నీకు ఇచ్చిన 70 ఏళ్ళ శ్రమలో, 400 ఏళ్ళు కాదండి, 70 ఏళ్ళ శ్రమలో, నీకు ఇచ్చిన ఆ 60 ఏళ్ల శ్రమలో, 80 ఏళ్ల శ్రమలో, ఏమండి 400 ఏళ్ళు కాదండి, 400 ఏళ్ళు కాదండి, 70-80 అండి, 70-80 అండి. ఆ తర్వాత ఆ మిక్కిలి వచ్చే మిక్కిలి ఆస్తి, దానికి సమయం లేదు, దానికి ఒక కాలం లేదు. నిరంతరమే, నిరంతరం అనే దానికి ఒక కాలం అంటూ ఉండదు. కాబట్టి దేవుని ప్రణాళికలో ఈ అబ్రహాము పట్ల దేవునికి కలిగిన ప్రణాళిక లో ఎలా ఉందో మన జీవితంలో కూడా అలాంటి ప్రణాళిక. ఏంటి ఆ ప్రణాళిక అంటే 400 ఏళ్ల శ్రమ, తర్వాత తీర్పు, తర్వాత మిక్కిలి ఆస్తి. కాబట్టి అది ఆదర్శంగా తీసుకొని మనం కృప మీద ఆధారపడుతూ ఇది నా నుంచి తీసివే ప్రభువా అని పౌలు గారు అంటే ఆ శ్రమ తీసేయలేదు, నా కృప నీకు చాలును అన్నాడు. ఆ కృపతోనే మనము మన యేసు ప్రభుని కలుసుకోవాలని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో విత్తబడిన ఇవి చిన్న మాటలు మన జీవితంలో ఫలభరితంగా ఉండును గాక. ఆమేన్. ఆమేన్.